బుచ్చిరెడ్డిపాలెంలో తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ ముస్లింల ఆత్మీయ సదస్సు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శాసన మండలి మాజీ చైర్మన్ షరీఫ్, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. తొలుత కోవూరు నియోజకవర్గంలోని ముస్లిం సోదరులు అందరూ ముఖ్య అతిథులను శాలువాలతో పుష్పగుచ్చాలతో సత్కరించారు. అనంతరం గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాలను గుర్తు చేసుకున్నారు. ఇప్పటికీ వైఎస్ఆర్ ప్రభుత్వం ముస్లింల అభివృద్ధి కోసం ఎటువంటి పథకాలు అమలు చేయకపోగా తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలను సైతం నిలిపివేయడం రాక్షసి పాలనకు నిదర్శనమని మైనార్టీ నాయకులు వాపోయారు. ఇటువంటి రాక్షస ప్రభుత్వం మళ్లీ కొనసాగితే మైనార్టీలు ఎవ్వరూ ఈ రాష్ట్రంలో బతకలేని పరిస్థితి వస్తుందని విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి పోలవరం రెడ్డి దినేష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు. మైనార్టీ నాయకుల ఆధ్వర్యంలో కొంతమంది వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు.
ఫయాజ్ భాయ్, నిజాం, జాఫర్, ఇర్ఫాన్.
చేప తినడం కాదు నేర్పియాల్సింది, చేప పట్టడం నేర్పియాలంటారు. అంటే అర్థమైంది, ఒక వృత్తిలో నైపుణ్యం నేర్పిస్తే తను బ్రతుకుతూ ఇంకోరు బ్రతికగలుగుతాడు. ఈ డబ్బులు ఈ అమ్మ ఒడి అని ఇస్తాడు, ఎప్పుడు ఇస్తాడు? వాడిపోతుంది నొప్పికి. కోడి బ్రతికుండే కోడికి ఈకలు లాగిస్తాడనమాట హిట్లర్, అది అల్లాడిపోద్ది. తర్వాత నాలుగు గింజలు ఏంగానే ఇది మర్చిపోయి గింజలు తినడం స్టార్ట్ చేస్తుంది. ప్రజలు అట్లాగా అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తు పెట్టుకోవాలి, మనకుండే బలహీనత కానీ అదే. మనకుండే బలహీనత ఏంటంటే మనుషులకు ఉండేది లేదా గొప్ప వరం అని చెప్పాలి, అన్ని మర్చిపోతాం మనం. మన ఇంట్లో చదివితే ఉద్యోగాలు వస్తాయా? గ్యారంటీ ఏంటి? ఉద్యోగాలు ఎలా వస్తాయి? ఇండస్ట్రీస్ రావాలి, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి. అయితే జగన్మోహన్ రెడ్డిని చూసి ఎవరైనా ఇక్కడ పెట్టుబడులు పెడతారా? మీకు ఒక విషయం చెప్పాలి. సపోజ్ మీరు ఒక రెండు అంతస్తులు ఇల్లు కట్టుకున్నారు, బాగుంది ఇల్లు, మా పైన ఇల్లు మాకు ఇచ్చేయండి, ఎట్లా ఉంటుంది అది?
మీరు రెండు అంతస్తులు ఇల్లు కడితే ఆ పై అంతస్తు మాకు ఇచ్చేయండి, మీకు ఎంత కావాలో డబ్బులు ఇస్తాం. మరి ఒక ఇల్లు కట్టుకునేది మన కుటుంబం కోసం, ఒక వ్యాపారం చేసేది తనకుండే ఒక ఆలోచనతో పది మందికి బ్రతికిస్తూ తను బ్రతకడానికి. ఆ వ్యాపారాల్లో మాకు వాటా ఇచ్చేయమంటారు. అందరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది Taj stores. Appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.
రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఐదు వేల కోట్ల రూపాయలు మైనార్టీల సంక్షేమం కోసం ఖర్చు పెడితే నువ్వు ఏం ఖర్చు పెట్టావు, ఎక్కడ ఖర్చు పెట్టావు? పదిహేను పథకాలు, ఒకటి కాదు రెండు కాదు, పదిహేను ప్రతిష్టాత్మకమైన పథకాలు చంద్రబాబు నాయుడు హయాంలో ముస్లింల అభ్యున్నతి కోసం, ముస్లింల విద్య కోసం, ముస్లింల ఉద్యోగ ఉద్యోగాల కోసం, ముస్లింల యొక్క ధార్మిక సంస్థల పురోభివృద్ధి కోసం, అదే రకంగా మన ఆర్థిక పరిస్థితి పరిపుష్టి కోసం, మహిళల వికాసం కోసం మేము ఖర్చు పెడితే ఆ ఒక్క పథకం కూడా ఏది అమలు చేయలేదు. అన్ని పథకాలు రద్దు చేశాడు. ఆ పథకాలు ఊసేయలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఏమన్నా బడ్జెట్ లో మీరు మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ డబ్బులు పెడుతున్నారు కదా, మరి ఎందుకు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వట్లేదు, రుణాలు ఇవ్వట్లేదు, ఇమాం మసీదులకు ఇవ్వట్లేదు, మసీదులకు ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదంటే ఆయన ఒకటే చెప్పాడు, ఏవైతే డబ్బులు మేము పెడుతున్నామో నవరత్నాల్లో ఇస్తున్నాం కదా, ఆ నవరత్నాల్లో కూడా ముస్లింలు ఉన్నారు కదా అని సాకు చెప్పి ఈనాడు మనం మోసం చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నాం.